హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అమ్మ దగ్గరికి వచ్చాను కాబట్టి అమ్మ దగ్గర ఇంకా ఏమి హెల్దీ రెసిపీస్ ఉన్నాయో అనేసి అడిగితే కొన్ని చెప్పారనమాట. వాటిల్లో ఈరోజు ఏం చేస్తున్నా అమ్మ మనం ఈరోజు?
కూర పొడి.
మా అమ్మ ప్రతి కూర టేస్టీగా చేస్తుంది అనమాట. అది ఎందుకు ఏంటి అంటే ఒక రహస్యమైన పొడి తయారు చేసి ఉంటుంది. ఆ పొడి ఎలా తయారు చేసి పెట్టుకోవాలో చూసేసి మనం ఎత్తి పెట్టుకొని ప్రతి పులుసు కూరల్లో అన్ని
పులుసు కూరల్లో, పప్పులు, ఆకుకూరల్లో అన్నిటిలో వేసుకోవచ్చు.
కొంచెం పెద్ద గంట మాట్లాడమా. మొన్న కూడా ఎవరు అన్నారు అమ్మ గొంతు వినిపించట్లేదు.
<chuckles> పెద్దగా ఇంకా పెద్దగా వచ్చేస్తుంది గొంతు.
పర్వాలేదులే కానీ
ఆ! పులుసు కూరల్లో, ఆకుకూర పప్పు, మామూలు పప్పు కూరలు, పప్పు చారు అలాంటి వాటిలో అన్నిటిలో వేసుకోవచ్చు. చిక్కదనం వస్తుంది, రుచి, ఆరోగ్యం అన్ని.
ఇప్పుడు పులుసు కూరలో చేసే చిక్కదనము, సాంబార్ చేసే చిక్కగా ఉంటుంది కదా, దానికోసం ప్లస్ హెల్దీ అంట. సరే, ఏమేం కావాలో చెప్పేసేసేయి. చెప్పుటా చెప్పుటా ఏమేం కావాలి? కావాలా ఫస్ట్? ఫస్ట్ కావాలా?
కావాల్సినవి
ఏంటది?
మినప్పప్పు
మినపప్పు ఒక కప్పు.
ఒక కప్పు,
ఆ గ్లాస్తో కొలుస్తుంది, ఆ గ్లాస్తో
ఏదైనా ఒక కొలత స్పూన్ అయినా వేసుకోవచ్చు, పెద్ద స్పూన్ ఉంటుంది కదా, కొంచెం కొంచెం తయారు చేసుకోవాలంటే స్పూన్ తయారు చేసుకున్నా సరిపోతుంది.
ఓకే, నెక్స్ట్ ఏంటది?
పచ్చిశనగపప్పు,
పచ్చి శనగపప్పు.
కందిపప్పు,
కందిపప్పు. ఇప్పటికి మినప్పప్పు, పచ్చిశనగపప్పు, కందిపప్పు వేసాం.
కందిపప్పు, మినప్పప్పు,
పెసరపప్పు
మినపప్పు వేసేసాను,
ఫస్ట్ వేసావు. మినపప్పు.
పెసరపప్పు. తర్వాత పప్పులన్నీ ఒక్కొక్క కప్పు వేసుకోవాలి. ధనియాలు,
ధనియాలు కొలుస్తావా? కొంచెం ఎక్కువలాగా ఉన్నాయి.
ధనియాలు మటుకు
ఒకటి.
2 కప్పులు,
ఓకే,
అంటే విడిగా వేయించుకుంటే బాగుంటుంది పప్పులతో కాకుండా.
2 కప్పులు ధనియాలండి ఒక్కొక్క.
ధనియాలు 2 కప్పులు.
ఓకే,
ఇది జీలకర్ర
అరకప్పు.
సగం కప్పు.
ఏ మెంతులు
మెంతులు
పావు కప్పు కంటే తక్కువే చాలు.
పావు కన్నా తక్కువ. ఓకే.
పావు కప్పు. ఈ పప్పులు ఇవన్నీ దోరగా వేయించుకొని, దోరగా నూనె లేకుండానే పౌడర్ చేసుకోవచ్చు.
నూనె లేకుండా,
ఉంటే ఇంట్లో ఎండు కరివేపాకు
ఎండు కరివేపాకు.
అది కూడా వేసి పౌడర్ చేసేటప్పుడు వేసేస్తే దాన్ని మనం ఏదైనా కూడా కూరల్లోనూ పప్పులో కానీ, పులుసు కూరల్లో అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అది ఒక స్పూను, పెద్ద స్పూను, అంటే మనం చేసుకునే కూరను బట్టి ఒక అర కేజీ కూరగాయలు అనుకో, దానికి ఒక పెద్ద స్పూను వేసుకొని, ఆ స్పూను దగ్గర ఈ స్పూను ఇంత స్పూన్ వేసుకొని నీళ్ళల్లో కలిపి పెట్టుకొని ఉండాలి.
విడిగా ఫస్ట్.
నీళ్ళల్లో కలిపి పెట్టుకొని ఉండి కూర బాగా ఉడికి ఇంకొక 10 నిమిషాలకి దించుతాము అనగా అప్పుడు దాన్ని పోసి కలిపేసి మూత పెట్టేసి 5 నిమిషాల నుంచి దించేసుకుంటే చాలు. అంటే వేయించి ఉంటాము కదా, ఎక్కువ ఉడకని అవసరం లేదు.
ఓ ఇవి వేయిస్తాం కదా ఇప్పుడు.
పౌడర్ అట్టే వేసామనుకో ముద్దలు అయిపోతుంది.
అవును.
అందుకని నీళ్ళల్లో కలుపుకొని దాంట్లో కలుపుకోవాలి, బాగుంటుంది కూర పొడి.
కూర పొడి.
కూర పొడి ఇది నాకు హైదరాబాద్లో ఉన్నప్పుడు 35-40 ఏళ్ళ కిందట,
35 ఏంది మా, నాకు పెళ్ళయ్యే 30 ఏళ్ళు అవుతుంటే.
87, 88లో అప్పుడు గీత ఆంటీ గుర్తుంది కదా, కన్నడ ఆంటీ.
ఆంటీ మీరు ఎక్కడున్నారో ఒకవేళ మా వీడియోస్ కానీ చూస్తుంటే, మా సికింద్రాబాద్లో ఉన్నప్పుడు మా నైబర్ అన్నమాట ఆవిడ, కర్ణాటక వాళ్ళు.
కన్నడ ఆంటీ నేర్పించింది.
అంకుల్ పేరు మహిదర్, ఆంటీ పేరు గీతాధర్. వీళ్ళు సికింద్రాబాద్లోనే ఎక్కడో సెటిల్ అయి ఉన్నారు, బట్ మిస్ అయ్యారు. ఆంటీ మీరు కానీ వీడియోస్ కానీ చూస్తుంటే నేను మీ ప్రసన్నాని ఈ వీడియో కింద కామెంట్ అయినా పెట్టండి ఆంటీ.
నేర్పించింది. ఇది చాలా బాగుంటుంది. ఆరోగ్యం కూడా, అన్ని పప్పులు కలిసాయి కదా, ఆరోగ్యానికి ఆరోగ్యము, రుచి సూపర్ ఉంటుంది. మొన్న చిన్నికి కూడా చేసి ఇచ్చి వచ్చా, అమెరికాలో ఉన్నప్పుడు చిన్నికి కూడా చేసి పెట్టేసి వచ్చా, వేసుకుంటుంది.
సరే, ఇప్పుడు ఇవి వేయించుద్దామా?
ఇవి వేయించేసి ఆరిన తర్వాత పౌడర్ చేసి
పొడి చేసి. సరే,
అన్నీ కలిపేసి,
దోరగా.
ఇందాక చెప్పా కదా నేను, ఉంటే ఎండు కరివేపాకు వేసుకోండి బాగుంటుంది అని, మన ఇంట్లో ఉంది కదా.
ఉందా? ఓకే. మా అమ్మ దగ్గర ఎవ్వరు ఏ టైంలో అయినా అన్నీ రెడీ అన్నమాట. <laughs> వేసే వేసే ధనియాలు,
ధనియాలు అవి వేగేటప్పుడే ఇది ఎండు కరివేపాకు.
ఎండు కరివేపాకు.
మంచి వాసన, వాసన చూడుమా, వాసన
మంచి వాసన. అదే జలుబు పొడి కూడా మిక్సీ వేస్తుంటేనే మంచి వాసన.
మంచి వాసన వస్తా. చాలా చాలా
చాలులే.
దోరగా దోరగా. ఇది
చల్లబడ్డాక
చల్లారాక పొడి. ఏమ్మా చల్లారిపోయిన తర్వాత మిక్సీ వేసేసావా?
మిక్సీ వేసాను. పౌడర్ చాలా అయింది.
చాలా అయింది కదా, అందులో సగం నాకు.
నీకే ఇస్తాను, అంత నేనేం చేస్తాను.
అదే అదే, ఒక్క స్పూన్ వేసుకుంటే చాలా.
ఈ పెద్ద స్పూను, ఇంత స్పూన్ వేసి కూరని బట్టి, ఒక అర కేజీ కూరగాయలు అనుకో ఇంత వేసుకోవచ్చు, కొంచెం అనుకో తక్కువ వేసుకోవచ్చు.
కూరని బట్టి. అదే
అట్లా మరీ చిక్కగా అయిపోద్ది కూర లేకుంటే.
అదే అదే,
టేస్ట్ మటుకు సూపర్గా అదరగొట్టద్దు.
అవును అదనమాట. అదండి అమ్మ చేతి నుంచి జాలువారిన కూర పొడి. ఇంకా ప్రతి ఇంట్లో కూరలు గుమగుమ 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 అన్నమాట. సో మీ అందరి కోసం అమ్మ స్టైల్ కర్రీ పౌడర్. కూరలు, సాంబారు, రసంలో కూడా వేసుకోవచ్చా?
పులుసు కూరల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే పులుసు కూరల్లో ఈ పౌడర్ వేసిన అంత బెల్లం ముక్కగా వేసుకున్నాం అనుకో, పప్పులో కానీ పులుసులో కానీ ఆకుకూరలో కానీ హెల్త్ హెల్త్, టేస్ట్ టేస్ట్.
అదనమాట. మంచి చిట్కా కూడా దొరికేసింది.
బెల్లం ఉపయోగించండి కూరల్లో. ఆడవాళ్ళకి ముఖ్యంగా ఐరన్ వస్తుంది. మనకే రక్తహీనత ఉంటుంది ఎక్కువ, అంటే ఐరన్ తక్కువ ఉంటుంది కాబట్టి. అందుకని ప్రతి దాంట్లో బెల్లం వేసుకున్నాం అనుకో, కూరల్లో, పప్పులో, రసంలో, అన్నిటిల్లో ఐరన్ వస్తుంది ఒంటికి. అట్లే పిల్లలకు కూడా వారానికి ఒకరోజు దోశల్లో అంత బెల్లము, కొబ్బరి పొడి, ఇలాచీల పొడి వేసి, బెల్లం వేసి దోశలు చిన్న చిన్న అట్లులాగా పోసి ఇచ్చారనుకో, అదో వెరైటీ, హెల్త్కి హెల్త్.
అదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను అమ్మతో మీ లక్ష్మీరావు.